నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ఒక చిన్న మాటతో మీ ముందుకొచ్చాను, మీ అనసూయ. శ్రీ మహాలక్ష్మి కటాక్షం. ప్రతి ఇంట్లో మహాలక్ష్మి కృపా కటాక్షంతో సంపన్నంగా ఉండాలని వేదకాక్ష. అభూతి, అసమృద్ధి ఈ రెండు అలక్ష్మి స్వరూపాలు. ఐశ్వర్యం లేకపోవుట, ఉన్నది తగినంతగా చాలకపోవుట, ఇవే అభూతి, అసమృద్ధి. ఈ అలక్ష్మి భావాలు ఉండరాదు. లక్ష్మి ఇంట్లోనే ఒంట్లోనే కూడా ప్రవేశించాలి. ఉత్సాహము, ఉల్లాసము, చైతన్యము, ఔదార్యము ఇవన్నీ మానసిక లక్ష్మీ గుణాలు. చిరునవ్వు, ఆరోగ్యం, సోమర్తనం లేకపోవటం ఇవి దైహికంగా లక్ష్మీ ప్రసాదాలు. ఇంట్లో కలహాలు లేకపోవుట. పరిహారంలో ప్రేమపూర్వక అనుబంధం, సంపాదన కొదవలేకపోవడం, విజయం, సంతృప్తి ఇవి లక్ష్మీ అనుగ్రహ స్వరూపాలు. వీటిని విరుద్ధమైనవి అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి స్వరూపాలుగా చెప్తారు. నిజానికి సంస్కారపు లేని అలక్ష్మి అనాలి. మనిషికి ముందు ఉండేది సంస్కార రాహిత్యం, అదే జ్యేష్ఠం. ఈ పదం అర్థం నక్షత్రాదులకు వర్తించదు. అంటే ముందు ఉండేది పెద్దది అని అర్థం. ముందు ఉండేది అజ్ఞానము, సంస్కార రాహిత్యము, అదే నిజమైన అలక్ష్మి. దానికి మనం సంస్కారం ద్వారా, వివేకం ద్వారా, సత్ప్రవర్తన ద్వారా సవరించుకుంటాం. అప్పుడే లభించేది లక్ష్మి. అందుకే తరువాతది అని చెప్పబడుతుంది. సంస్కారం వల్ల ఉత్పన్నమయ్యే పవిత్రత లక్ష్మీ సంస్కార పూర్వము నుండి అవకారాలు, వికారాలు, అనైశ్వర్యాలు, అసమృద్ధి. గృహం అంటే మనముండి ఇల్లు అయితే శరీరం ఆత్మకి ఇల్లు. ఇటీవలే ఒంటిని ఐశ్వర్యమయం చేసుకోవాలి అంటే నగా నట్రాతో అలంకరించుకోవడం కాదు, సంస్కరించుకోవడము. ఇంటిని సంస్కరించుకునే విధానాలు మన శాస్త్రంలో చెప్పబడాయి. సత్యం, శీలం, అహింస, నిత్యానుష్ఠానం, శుచి అనేక వ్యక్తికి సంస్కారాలు. ఇంటికి పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం, దేవీ పూజ, దీపారాధన, అన్నశుద్ధి, పాక వండడంలో శుద్ధి, ఆచార శుద్ధి ఇవన్నీ గృహ సంస్కారాలు. ఈ రెండు సంస్కారాల వల్ల కలిగే శోభ, సౌందర్యం లక్ష్మీదేవతగా అభివర్ణించబడ్డాయి. మన ఆచార సాంప్రదాయాలన్నీ మనల్ని మన గృహాలకి లక్ష్మీ నివాసంగా మలచడానికి నిర్దేశించబడినవే. వాటిని మనం కోల్పోయి అలక్ష్మిని ఆవహింపజేసుకుంటున్నాం. అనాచారము, అశౌచము గృహాన్ని అలక్ష్మీ నిలయంగా మార్చుతాయి. ఉదయాన్నే శుభ్రం చేయనిది, ముంగిట ముగ్గు లేనిది, దీపం వెలగనిది, శుచి అయిన పాకం లేనిది అయినా ఇంటికి అలక్ష్మి తన పీఠం వేసుకుని కూర్చుంటుందని పెద్దలు చెప్తారు.
అలక్ష్మికి మరొక పెద్ద ఆహ్వానం కలహం. ఆ లక్ష్మి కలహాధార అన్నారు. కలహం అంటే ఒకరి పట్ల ఒకరి ద్వేషాభావం ఏర్పడడం. ద్వేషం ఉన్న చోట శోభ ఉండదు, ఐశ్వర్యం నిలవదు. కనుక ఇంటిని కలహానికి ఆస్కారం లేకుండా జాగ్రత్త పడాలి. సత్యేన శౌచ సత్యాభ్యాం తథా శీల దిబుఘ్నై త్వజంతే యో నరః సద్యః సత్యకర్త త్వమేమలే. సత్యము, శౌచము, శీలము మొదలైన గుణాలను విడిచిపెట్టిన వారికి లక్ష్మి వెంటనే విడిచిపెడుతుందని విష్ణు పురాణ వచనం.
విన్నారుగా, మహాలక్ష్మి స్వరూపం ఎక్కడైతే కొలువై ఉంటుందో, అలాగే అలక్ష్మి ఎక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటుందో ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పబడింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః.